Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
సుమీది ఇక్కడి నుంచి ఎంత దూరం? ఆఫీస్కి వెళ్ళే ఉంటుంది. సుమి ఎందుకు కనిపించింది ఇటు?
అవును, ఇక్కడే ఉండేదా?
ఎక్కడంటే ఎక్కడో మరి తెలియదుగా.
ప్లేస్ అట్లాగే ఉంది.
ఇక్కడ పెట్టుకొని అంతా తిరిగామా, అటు వెళ్ళాలి. స్టాఫ్ ఏమో అటు వెళ్ళాలంట, బైక్లన్నీ అటు పెట్టడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేనైతే ఫ్రంట్ సైడ్ నుంచి లోపలికి అయితే వెళ్తున్నా అనమాట. ఇటు సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలంట. వెళ్దాం లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. వ్యూ అయితే సూపర్ ఉంది.
ఇవన్నీ కూడా టీవీవి అవన్నీ అన్నమాట. చూసారా ఎంట్రన్స్ ఎలా ఉందో? నాట్ అలౌడా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్.
ఇట్లా పైకి అయితే వెళ్తున్నా అనమాట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అన్ని స్టాల్స్ పెట్టడానికి ఇక్కడ. అక్కడ మా హస్బెండ్ ఉన్నాడు, పైకి అయితే వెళ్తున్నా. మా హస్బెండ్ పైన ఉన్నాడు అనమాట, నేను పైకి అయితే వెళ్తున్నా. అక్కడ ఎక్కి పడబోయాను అనమాట, అది కిందకు వచ్చేది. అటు సైడ్ అయితే వెళ్తే ఎక్కుతున్నా. ఇటు సైడ్ నుంచి వెళ్ళాలైతే నేను అటు సైడ్ నుంచి వెళ్ళా అనమాట. పడేదాన్ని జస్ట్ మిస్.
ఖతం.
అక్కడ మా హస్బెండ్ వెయిటింగ్.
Bye bye.
అటు సైడ్ నుంచి ఎక్కాలి, వెళ్ళి ఎక్కుదాం. ఇక్కడ ఎక్కాలన్నమాట. ఇక్కడ ఎక్కేసి మూవీ హాల్కి అయితే వెళ్దాం. హాల్ చూసారా? ఇదే ఫస్ట్ టైం అనుకుంటా రావటం. ఎప్పుడో ఒకసారి వచ్చాము, గుర్తులేదు. కాకపోతే ఇదే ఇప్పుడైతే వీడియో తీసి పెడుతున్నా.
Food court. మా హస్బెండ్ వెయిటింగ్.
పోయా.
కొంచెం ఉంటే స్లిప్ అయ్యేదాన్ని.
తింగర పనులు తింగర కథ.
థింగర్ పనులు అంటే చూడలేదు. మూవీ థియేటర్ గేమ్స్ ఆడాలా? మా పిల్లలు వచ్చినట్టయితే రచ్చ రచ్చ చేసేవాళ్ళు. అది ఆడతా మమ్మీ, ఇది ఆడతా మమ్మీ అని. ఏ కప్స్ కూడా ఉన్నాయి, తిరగచ్చు. పిల్లలు వచ్చినట్టయితేనా హార్స్ రైడింగ్.
లాస్ట్ అటే
గేమ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో? మూవీ టైం అయింది, గేమ్స్ ఆడే అంత టైం లేదు. రిలాక్స్. లిఫ్ట్. ఏ మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు తెలుసా? మేము ఏ మూవీకి వచ్చామో మీరే చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది. చూసారా కింద ఎంత పెద్ద మాలో, పిల్లలు సినిమాకి వచ్చారనుకుంటా. ఇవన్నీ కూడా హోమ్ ఐటమ్స్ సూపర్ ఉన్నాయి కదా. ఇదన్నీ కూడా సినిమా హాల్స్ అన్నమాట. థియేటర్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం.
హాయ్ అండి, ఇక్కడైతే మూవీ ఎంతమంది చూసారో గర్ల్ ఫ్రెండ్ మూవీ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీకైతే మూవీ హాల్ కూడా ఎలా అనిపించింది? నాకైతే సూపర్ అయితే నచ్చిందండి. వీడియో అయితే తీయొద్దన్నారు, నేనైతే వీడియో అయితే మొత్తం కూడా కవర్ చేశాను. అయిపోయింది, గర్ల్ ఫ్రెండ్ మూవీకి వెళ్తున్నాం.
இந்த நிலையில் குடும்ப அட்டையில் ஒரு உறுப்பினர் 70 வயதுக்கு மேற்பட்டவராக இருந்து மீதமுள்ள உறுப்பினர் 65 வயதுக்கு மேற்பட்டவராக இருந்தாலும் அவர்களையும் இத்திட்டத்தில் பயனாளிகளாக சேர்த்து இத்திட்டம் தற்போது விரிவாக்கம் செய்யப்பட்டுள்ளது.
గర్ల్ ఫ్రెండ్ మూవీకి అందరూ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తోనే వచ్చారనుకుంటా.
இத்திட்டத்தின் மூலம் மாதம் தோறும் சுமார் 20,75,000.
మూవీ హాల్ అయితే సూపర్ అండి. మీలో ఎంతమంది ఈ మూవీ చూశారు, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే ఓకే అనిపించింది. ఇక్కడైతే మూవీ అయితే చూసి అయితే బయట అయితే మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నానండి. మూవీ అయితే చూసాము, నాకైతే ఓకే అనిపించింది. మీ అందరికీ కూడా ఈ మాల్ ఎలా అనిపించింది, నా వ్లాగ్ అనేది మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అంటే care, bye bye, thank you for watching.